హలో అందరికీ, నేను మీ దివ్య. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో అంతా చూడండి.
అదేంటో కానీ మేము ఎప్పుడు ప్లాన్ చేసుకొని ఏ పని చేసినా కూడా అస్సలు జరగదు. అది మళ్ళీ ప్రూవ్ అయింది. నిన్న శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారి విగ్రహాలు అండ్ డెకరేషన్ సామాన్లు బేగం బజార్లో తక్కువకి వస్తాయని అక్కడికి వెళ్ళాము. అండ్ అక్కడ వెరైటీస్ కూడా ఎక్కువ ఉంటాయి కదా, సో అన్నీ ఒక దగ్గరే దొరుకుతాయి కాబట్టి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమర్థమైంది అంటే అక్కడ కరెంట్ లేదు. ఇంకా కొన్ని షాపుల్లో అయితే బ్యాటరీ లైట్లు ఉన్నాయి, ఇంకా కొన్ని షాపుల్లో అయితే అవి కూడా లేవు. ఇంకా సరే అని ఇంకా షాపుల్లో దూరడం వేస్ట్ అని స్ట్రీట్ షాపింగ్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. అలా నడుస్తూ ఉంటే ఈ బండి కనిపించింది. ఈ బండి మీద అయితే చిన్నపిల్లల సామాన్లు ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి. ఒక పెళ్ళికి సారీకి పెట్టే సామాన్లు అన్నీ ఉన్నాయి, బకెట్లు, బిందులు, అలా చిన్నపిల్లలవన్నీ. ఇంకా చూడగానే చాలా ముచ్చటేసింది. ఈ వాషింగ్ మిషన్ అయితే ఎంత క్యూట్గా ఉంది కదా, అసలు ఒరిజినల్ లాగే ఉంది. అంటే సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లో ఏ ఫీచర్లు ఉంటాయో ఈ బొమ్మలో కూడా అన్ని ఫీచర్లు ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళిన పని మర్చిపోయి ఈ బండి దగ్గర ఒక గంట సేపు గడిపామన్నమాట. వాషింగ్ మిషను, ఈ మైక్రోవేవ్ అవెను, ఇంకా ఫ్రిడ్జ్లో సామాన్లు కూడా ఇచ్చారు. చాలా క్యూట్గా అనిపించాయి. మేమే ఇంత ఎగ్జైట్ అయితే పర్ణిక కొంటే చాలా బాగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి ఇంకా తన కోసం భయ్యా ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ ఒక్కొక్కటి చెప్పున ఇచ్చేసాయి అంటే వందకి నాలుగు ఇస్తానన్నారు. వీళ్ళ బ్యాటరీ లైట్ల కన్నా నా హ్యాండ్ బ్యాగ్ తెగ మెరిసిపోతుంది. ఇది డే టైంలో చూసామనుకో నా బ్యాగ్ ఏదో పాత బ్యాగ్లా ఉంటుంది, రాత్రి మాత్రం భలే మెరుపు వస్తుంది. ఇది తిరుపతిలో కొన్నాను నేను ఆ బ్యాగ్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి తను వేస్తున్న సామాన్లన్నీ ఎంత క్యూట్గా ఉన్నాయి కదా, నేను ఒక్కొక్కటి చూసుకొని తెగ మురిసిపోతున్నాను. అసలు మా చిన్నప్పుడైతే ఈ బొమ్మలతో ఎంత బాగా ఆడుకునేటోళ్ళం. ఒక్కసారి ఆట మొదలెట్టాము అంటే ఇంక రాత్రైనా ఆపేటోళ్ళం కాదు. ఇవి హండ్రెడ్కి ఫోర్ అన్నారు కదా, వెంటనే ఒప్పేసుకున్నాడేంటి, వందకి ఐదు అడిగినా బాగున్నాయి అని అనిపించింది. ఇంకా సర్లే ఇవి దొరకడమే చాలా కష్టం అవుతుంది అని చెప్పేసి ఇవన్నీ తీసుకున్నాను. మధ్యలో మా ఆయన మాత్రం దీనికి పిచ్చి ముదిరిపింది, సర్లే కానీ అని చెప్పేసి నన్ను చూస్తూ ఉన్నాడు కానీ ఏమీ అనలేదు. అలా వెళ్ళిన పని తప్ప మిగిలిన పనులన్నీ చేసుకొని వచ్చాం ఇద్దరం కలిపి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా పర్ణిక ఆనందానికి అసలు హద్దులు లేవు, అసలు చూసి తెగ పొంగిపోయింది. ఇంకా పొద్దున్న మొదలెట్టింది వంట, ఇప్పుడు దాకా వంట అయితే కంప్లీట్ అవ్వలేదు. మళ్ళీ వీటికి బోనస్ నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ పట్టుకెళ్ళిపోయి మరీ వంట చేసేస్తుంది. ఇలాంటి ఆటలు ఆడుకుంటేనే కదా వాళ్ళకి మెమరీస్ ఉంటాయి. అండ్ మోస్ట్లీ ఏంటి అంటే స్క్రీన్ టైం తగ్గుతుంది కాబట్టి ఇలాంటి బొమ్మలు కొనివ్వడానికి నాకు చాలా ఇష్టము. మీలో ఎంతమందికి చిన్నప్పుడు ఇలాంటి బొమ్మలతో మంచి మెమరీస్ ఉన్నాయో నాకు కమెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేశారు అంటే మనం పోస్ట్ చేసిన వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. అండ్ ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.